యేసు ప్రభు అంటున్నాడు, నీవు నన్ను చూచి నమ్మితివి. విశ్వాసమున కర్త దాన్ని కొనసాగించువాడు. యేసు వైపు మనం చూడాలి. యేసు మాటలు మనం ధ్యానం చేసినప్పుడు, యేసులో మనం నిల్చున్నప్పుడు, ఆయన మాటలు మన హృదయంలో ఉన్నప్పుడు మనలోనికి విశ్వాసం వస్తుంది. దేవుని చెప్పండి హల్లెలూయా.
Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా?
Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? మరి దేవుడు ఇచ్చిన అవకాశం బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే నీ స్వరం రేడియో వారికి మరి అవకాశము మరి నాకు అందించిన మరి ప్రియులైన వారికి కూడా నా యొక్క వందనాలు. నా పేరు KOTHAPALLY SARDIUS DAISY. మరి నేను దేవుని యొక్క పిలుపును కలిగి మరి దేవుని కోసము మరి ముందుకెళ్తా ఉన్నప్పుడు దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. మొదటిగా మరి దేవుడు ఎంతో కృప కలిగి మనకు మన యొక్క జీవితాలను మనం పైన ఎలా ఉన్నా కూడా ఆంతర్యంగా దేవుడు మన యొక్క లైఫ్ని ఎంతగానో మరి బ్లెస్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ యొక్క సిలువ ధ్యానాలు, ఈ యొక్క లెంటన్ టైమ్స్లో దేవుని గురించి మరి ఆయన శ్రమలను గురించి కేవలం 40 దినాలు ధ్యానించడమే కాదు, కానీ మనము క్రైస్తవులుగా ఉంటున్న మనము జీవితాంతము మన ప్రతి పరిస్థితిలో యేసు క్రీస్తు నా మాదిరి. He is a role model, he is an example of my life. అందుకే క్రిస్టియనిజం అనరండి, క్రిస్టియానిటీ అంటారు. ఎందుకంటే we are the followers of Christ. మనము యేసు ప్రభువు యొక్క అడుగుజాడల్లో నడిచే ఆయన యొక్క మరి డిసైపుల్స్ అని దాని యొక్క అర్థము. ఇది ఒక మతము, ఒక వ్యవస్థ ఏది కాదు. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నంత వరకు కూడా ఒక 30 సంవత్సరాల తర్వాత 3.5 సంవత్సరాలే ఆయన సేవ పరిచర్య చేస్తున్నాడు ఈ భూలోకంలో. అయితే ఆ యొక్క 3.5 సంవత్సరాలకు ముందు ఆయన చాలా ప్రయాసపడ్డాడు. ఒక కార్పెంటర్ యొక్క కుమారుడిగా ఆయన పెరిగాడు. కానీ అసలు ఆయన యొక్క మాటలు ఒక 12 సంవత్సరాలు ఉన్నప్పుడు మరి యేసుప్రభువారు ఎక్కడికి వెళ్ళారో తెలియకుండా మరి యోసేపు ఇంకా మరియ వెతుకుతూ ఉంటారు. ఆయన చూస్తే ఆ దేవాలయంలో ఆ పెద్దలతో కూర్చొని ధర్మశాస్త్ర విషయాలన్నీ వారితో చర్చిస్తూ ఉంటాడు. He is teaching even them. ఉట్టి డిస్కషనే కాదు కానీ వారికి చెప్తా ఉన్నాడు ఏంటంటే ఎలా ఇది, ఎలా ఇదంతా అని చెప్తున్నప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయి వింటారు. ఏంటి ఈయనకి ఏం చదువుకున్నాడు, ఈయనకు ధర్మశాస్త్రం తెలియదు కదా అనుకున్నాడు.
బైబిల్లో ఒక వాక్యం ఉంటుంది, బాలుడు నడవలసిన త్రోవను వారికి చిన్ననాటి నుండే వారికి బోధిస్తే తర్వాత వాడు పెద్దయినాక దాని నుంచి తొలగిపోడు అని. మరి యేసు క్రీస్తు పరిశుద్ధాత్మ ద్వారా జన్మించిన మరి కుమారుడుగా ఆయన ఉన్నాడు గనక ఆయన తండ్రి కుమారుడుగానే ఈ లోకంలో జీవించాడు. తన తల్లిని యొక్క తండ్రిని గౌరవించాడు, ప్రేమించాడు. వారిని సంరక్షించడానికి అనేకమైన వాటిని ఆయన చేస్తున్నాడు. ఎందుకంటే దేవుని యొక్క ప్రేమ చాలా ఉన్నతమైంది. ఈ యొక్క శిలువ ధ్యానాల్లో అనేక మంది అనేక విషయాల గురించి చెప్పుండొచ్చు, కానీ దేవుడు నాకు అనుగ్రహించిన మరి అంశం ఏంటంటే 3 మేకులు, 3 nails of the Jesus Christ. యేసు ప్రభువారి యొక్క శరీరములో అనేక గాయాలు చేస్తున్నారు. తల మీద ముళ్ళ కిరీటం, ప్రక్కల బొల్లంతో పొడిచి ఉన్నారు. కానీ 3 మేకులు, ఆ యొక్క right hand, left hand and 2 ఫీట్ని కలిపి ఒక నెయిల్, అంటే ఇలా 3 మేకులను ఆయన కొట్టున్నారు. మరి ఆయన మూడు మేకులు కొట్టించుకోవడానికి మరి దేవుడు దాని యొక్క సాదృశ్యాన్ని ఏం చెప్తున్నాడు అంటే, మొదటిగా ఆయన యొక్క కుడి చేతిని గురించి చెప్తూ, మరి ఇక్కడ మనందరికీ తెలుసు యెషయా 53:5వ వచనం చూసినట్లయితే అక్కడ ఆయన మన కోసము ఎలాగైతే సిలువ మీద మరణించాడో అక్కడ రాయబడి ఉంటుంది. అయితే అక్కడ ఆయన చెప్తూ ఏమంటాడంటే, మరి మనమందరం చూసినట్లయితే యెషయా 53:5లో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి ఆయన నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఇక్కడ మన అతిక్రమములు, మనమంట ఆయనను ఆజ్ఞలను లోబడకుండా ఉన్నందుకు, దేవుని మాటను విననందుకు బట్టి ఆయన గాయపరచబడెను. ఆ గాయము, ఆ మేకు ఎందుకు ఆయన కొట్టారంటే, మనము ఆయన మాట వినలేదు కనుక, తండ్రి మాటకు లోబడలేదు కనుక మరి ఆయనంట ఆ యొక్క మేకును ఆయన కొట్టిపించుకున్నాడు. అప్పుడు కూడా మన యొక్క డిసొబీడియన్స్ ఆయన కనబడింది, కానీ కోపం రాలేదండి. అయ్యో, నా ఈ యొక్క లోకంలోని ప్రజలందరూ కూడా మరి రక్షణ పొందాలంటే, రక్షణ కలిగి ఉండాలంటే మరి ఏం చేయాలి? మొదటిగా దేవునికి మనము పిల్లలమై ఉండాలి, దేవుని యొక్క మాటకు లోబడాలి. ఆ యొక్క మొదటి మేకు ఏంటి సాదృశ్యం అంటే మన యొక్క అవిధేయతకు. మనం అవిధేయులుగా ఉన్నాము గనక ఆ మేకు ఆయన కొట్టించుకున్నాడు. ఆ మేకు ఆయనలో కొట్టబడి ఉంది ఆయన యొక్క అరచేతిలో.
మార్కు సువార్త 14:34 చూసినట్లయితే అక్కడ, అప్పుడు ఆయన, నా ప్రాణము మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది, మీరిక్కడ ఉండి మెలకువగా నుండుడని వారితో చెప్పి. ఆ యొక్క గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేయడానికి ఇంకా తట్టుకోలేనంత భయంకరమైన యాంగ్జైటీ, డిప్రెషన్, భయంకరమైన తట్టుకోలేని ఆ క్రషింగ్ టైంలో ఆయన డిప్రెషన్లోకి, బాధలోకి ఆయన వెళ్ళలేదు. కానీ ఆయన తండ్రి మీదే ఆధారపడి, నా ప్రాణము, my spirit has been crushed, so నేను వెళ్ళి ప్రార్థన చేస్తాను, మీరు నాతో కూడా ప్రార్థన చేయరా, మీరు నా కొరకు ప్రార్థన చేయరా అని అడిగితే అక్కడ కూడా ఆ యొక్క డిసైపుల్స్గా ఉన్నవారు మరి ప్రార్థన చేయలేకపోయారు. ఏంటంటే శరీరమే ఎక్కువ పనిచేసింది వారిలో ఆ యొక్క ఆత్మ కంటే. ఎందుకంటే వారు అలసిపోయి నిద్రపోయారు. ఎందుకంటే ఆ గెత్సేమనే తోటకు వెళ్ళే మార్గము ఇదంతా చాలా నడక మార్గం కనుక యేసుప్రభు వారికి శక్తి ఉంది, కానీ వారికైతే ఆ బలము ఆ శక్తి లేకుండా ఉండేను. 2 కొరింథీ 4:10 చూసినట్లయితే, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోవుచున్నాము. ఇక్కడ పౌలు గారు ఏమని చెప్తా ఉన్నారంటే, మరి ఆయన జీవము మన శరీరమందు ప్రత్యక్షపరచబడింది. ఆయన జీవము, యేసు క్రీస్తు యొక్క జీవము నా శరీరంలో ఉందని నేను నమ్ముచున్నాను గనక మరి నేనేం చేస్తున్నాను అంటే, నన్ను ఎన్ని శ్రమలు, ఎన్ని అవమానాలు, ఎన్ని దెబ్బలు, ఒకటి తక్కువ 39 దెబ్బలు ఆ కొరడ దెబ్బలు అనేక సార్లు, 5 సార్లు తిన్నట్టు. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు అనుభవిస్తూ ఉన్నాను? ఒక రోషము కలిగిన మరి గొప్ప, మరి ధర్మశాస్త్రం ఎరిగిన గొప్ప వ్యక్తి మరి ఎవరు అంటే పౌలు గారు. అటువంటి పౌలు గారు అంటున్నాడు, నేను యేసు క్రీస్తు యొక్క మరణానుభవంలోని నేను అనుభవిస్తున్నాను గనుక అందుకే మా శరీరం అందు ఎల్లప్పుడూ every single day he's carrying that thing. అయ్యో యేసు ప్రభు నా కోసం మరణించాడు, ఎంత నొప్పి పడున్నాడో, ఎంత అవమానం పొందాడో కదా, ఈరోజు ఆయన కోసము నాకు ఒక మాట నా తిట్టిన కొట్టిన నేను భరిస్తాను అనుకున్నాడంట. ఈరోజు అటువంటి ఒబీడియంట్ మనకుందా? అటువంటి వ్యక్తులుగా మనం ఉన్నామా? దేవుని ప్రేమను చూపించే వ్యక్తులుగా ఈ లోకంలో ఇప్పుడు ప్రస్తుత సమయాలలో ఎవరు అవసరం అంటే గొప్పవారు, పేరు ప్రతిష్టలు కలిగిన వారు కాదండి. He wants, world wants some love. ప్రేమను చూపించే వ్యక్తులు, ప్రేమ కలిగిన మాటలు, దయగలిగిన మాట చెప్పేవారు కావాలి. ఎప్పుడు ద్వేషము, కోపము, అహంకారము, భయంకరమైన విచలిత ఈ యొక్క అన్గాడ్లీ వరల్డ్లో ఒక గాడ్లీ పర్సన్గా, ఒక లవబుల్ పర్సన్గా మనం ఉండాలని ఆశపడతా ఉన్నాడు.
అందుకే పౌలు గారు, నేను దేవుని ప్రేమను చూపిస్తాడానికి నేను చనిపోతున్నాను, ఎల్లప్పుడూ ఆయన మరణ అవస్థ ఎట్లుందో నేను అనుభవిస్తూ ఉన్నాను. ఒకే ఒకసారి పౌలు గారు చూశాడండి దమస్కు మార్గంలో యేసు ప్రభువుని మొదటిసారి కదా చూసినప్పుడు ఆ యొక్క మరి దర్శనం ఆయన జీవితాన్ని మార్చివేసింది. ఆయన కనబడినప్పుడు అంటా ఉంటాడు, ఎవరు ప్రభు నీవు, ఎవడవు అంటాడు. అంటే ప్రభు అయితేనే కనబడతాడు, అట్లా అలా ఉండేది దేవుడే అని ఎరిగాడు. ధర్మశాస్త్రము బాగా తెలవడం కాదు, మనకు బైబిల్ అంతా బాగా వచ్చిడడం కాదండి, అది చేసేవారుగా మనం ఉండాలని, మరి అంతకు మించి దేవుని ప్రేమను మనం ఇతరులకు పంచేవారిగా ఉండాలని మరి పౌలు గారు తన జీవితం అంతా కూడా యేసు క్రీస్తు యొక్క పునరుద్ధానపు మరి శక్తిని కలిగి మరి ఇతరులకు బోధిస్తూ జీవించాడు. మొదటి మేకంటే ఏంటంటే మన యొక్క అవిధేయత, డిసొబీడియన్స్. రెండవ మేకు ఏంటంటే మరి ఆ మేకు ఎందుకు కొట్టించుకున్నాడంటే కొంచెము నొప్పి, కొంచెము మనము కొంచెం శ్రమ వస్తే తట్టుకోలేము. కానీ మరి ఇక్కడ మనం యాకోబు పత్రికలో చూసినట్లయితే అక్కడ ఏమంటుందంటే, count it as joy when you are going through a pain. మీకు భయంకరమైన యాకోబు పత్రిక 1వ అధ్యాయం 12వ వచనము, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. అయితే ఇక్కడ మరి శోధనలు, బాధలు, వేదన కలిగినప్పుడు మనము దేవుణ్ణి విడిచిపెట్టద్దు, కానీ దేవుణ్ణే పట్టుకొని మనము జీవించాలి. మనం శ్రమ వస్తుంటే సంతోషించాలి, అయ్యో ఈ గొప్ప శ్రమకు గొప్ప విడుదల ఉంది, గొప్ప కిరీటము, జీవకిరీటం నా కొరకు వేరు చేస్తుంది కనుక నేను భయపడ్డానికి, సిగ్గుపడ్డానికి వీలు లేదు అనుకున్నాడండి. అదే మరి ఎందుకు అంటే మనందరికీ తెలుసు, కొరింథీ రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం, క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది, ఏలయనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను గనుక అందరును మృతి పొందిరనియు. ఇక్కడ జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందెనని నిశ్చయించు కొనుచున్నాము. ఆయన అంటే అందరి కోసం చనిపోయాడండి. మనందరము సరిచేయబడ్డానికి మొదటిగా అవిధేయులుగా ఉన్నాం, రెండవదిగా ఎవరైతే తండ్రి ప్రేమిస్తూ ఉన్నాడో వారిని మాత్రమే దేవుడు సరి చేస్తూ ఉంటాడంట, డిసిప్లైన్ చేస్తూ ఉంటాడంట. రెండవ ముళ్ళు ఎందుకంటే మనల్ని డిసిప్లైన్ చేయడానికి. మనం తప్పిపోతే, దారి తప్పిపోతే అంటున్నాడు, లేదు, ఆ యొక్క దారి తప్పిన మార్గాలలో నువ్వు వెళ్ళొద్దు, అవిధేయమైన మార్గాలలో నువ్వు వెళ్ళొద్దు, దేవునికి ఇష్టమైన వాడిగాను ఉండాలంటే శ్రమలు కష్టాలు వస్తాయి. ప్రతి క్రైస్తవుడి యొక్క ప్రపంచంలో దేవుని బిడ్డ నిజంగా ఎక్కడున్నా వారందరికీ శ్రమలు కష్టాలు. ఎందుకంటే యేసు ప్రభువారికే వచ్చినప్పుడు మనకెందుకు రావు? మనం ఆయన యొక్క బిడ్డలం కదా, మనం కూడా వీటిని తప్పక బేర్ చేయాలనుకున్నాడు. నీకు ఎంత ఎంత సహిస్తావో అంతే ఇస్తాను, అంతకు మించి దేవుడు మనకు శ్రమలు ఇవి పెట్టడండి. దేవుడు పెట్టినవి కంటే కూడా మన పాపం ద్వారా మన అవిధేయతలు వచ్చినాయి అనేకమై ఉండొచ్చు. ఎందుకంటే హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 6-10 వచనాలు చూస్తే, శిక్షా ఫలము పొందుటకే మీరు సహించుకొంచున్నారు, దేవుడు కుమారులనుగా మిమ్మును చూచుచున్నాడు. తండ్రి క్షమింపని కుమారుడెవరు? వారు కొన్ని దినముల మటుకు తమకిష్టం వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించున్నాడు. ఎందుకు శిక్షించబడుతున్నాం? ఎందుకు ఈ యొక్క కష్టము ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి మన లైఫ్లో అంటే, దయచేసి అర్థం చేసుకోండి, దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. అందుకే అవన్నీ మనకు అనుగ్రహిస్తూ అవన్నీ అలౌ చేస్తూ ఉన్నాడు. ఎందుకు అంటే ఆయన పరిశుద్ధతలోనికి మనము కూడా వెళ్ళాలి అంటే we have to bear some pain for his sake. ఇదే విషయాన్ని యెషయా 53:10 వచనం చూస్తే, అతడు నలగొట్టకు యెహోవాకు ఇష్టమాయెను. చూసారా, కుమారుడైన యేసుక్రీస్తు నలగొట్టబడడం తండ్రికి ఇష్టమైంది. ఎందుకంటే ఆయన నలగొట్టబడితేనే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఇతరులు రక్షణ పొందుతారు కనుక. ఈరోజు మన పరలోకపు తండ్రి కూడా మన లైఫ్లో అలౌ చేసిన ప్రతి శ్రమ ప్రతీది కూడా ఎందుకంటే మనమంట ఆయన యొక్క పరిశుద్ధంలో పాలువారం అవ్వాలని, we have to be ఆయన యొక్క వేలో నడవాలంటే ముళ్ళ మార్గమే ఉంటుందండి. నిజ జీవానికి మార్గం ఇరుకైనదిగానే ఉంటుంది. వైడ్గా పప్పు మార్గంలో మనం వెళ్ళడానికి వీల్లేదు. ఈ లోకం వ్యతిరేకంగా వ్యత్యాసమైన మార్గంలోనే దేవుడు నడిపిస్తూ ఉంటాడు. ప్రియ బిడ్డలారా, దేవుడు ఈరోజు చెప్తా ఉన్నాడు, ఇంకో ముళ్ళు, ఇంకొక మేక ఎందుకు కొట్టించుకున్నాను అంటే మీరందరూ సరిచేయబడ్డానికి, మీరందరూ మంచివారిగా పరిశుద్ధులుగా జీవించడానికి ఈ యొక్క మార్గము, ఈ యొక్క మేకును నేను కొట్టించుకున్నాను. ఆ కొట్టించుకున్నప్పుడు, ఆ నొప్పి భరిస్తున్నప్పుడు ఆయన యొక్క హృదయములో, ఆయన యొక్క ఆలోచనలో, తలంపులో, ఆ నొప్పిలో కూడా, అరే నా కుమారులు, నా పిల్లలు, రానున్న నా ప్రజలు నా యొక్క మార్గాలలో, తండ్రి మార్గాలలో నడవాలి గనక, నా యొక్క పరిశుద్ధులలో వారు పాలువారు అవ్వాలి కనుక, రేపు పరలోకం వెళ్ళినప్పుడు జీవకిరీటం పొందాలి కనుక, ఆయన కుడి పార్శ్వంలో కూర్చునే గొప్ప అదృష్టవంతులుగా మనం చేయడానికి శ్రమలు గొప్ప వేస్గా మన లైఫ్లో ఉన్నాయి. అంతేగాని శ్రమ కష్టం వచ్చినప్పుడు దేవుని నిందిస్తూ తృణీకరిస్తూ ఉండేవారిగా మనం ఉండాలని ఆయన ఎప్పుడూ ఆశించట్లేడండి. మొదటిగా మన యొక్క డిసొబీడియన్స్ని బట్టి, రెండవదిగా మనము డిసిప్లైన్డ్ లైఫ్ని మనం లీడ్ చేయాలని, మూడవ ఆఖరిది ఏంటంటే ఆయన రెండు పాదాలకు కలిపి కొట్టిన ఒక మేకు ఒక అర్థం ఏంటి తెలుసా? ఆయన తనను తాను తగ్గించుకొని ఈ యొక్క లోకంలో, ఆ యొక్క దినాలలోనే కాదు, ఈ యొక్క ప్రపంచంలో కూడా అణచబడిన వారు, దిగజార్చబడిన వారు, ఎటువంటి పేరు, ఎటువంటి తక్కువ కాస్ట్ను, తక్కువ కులంను, తక్కువ వాడు, డబ్బు లేదు, హీనుడు అని ఎంతమందినైతే అంటున్నారో వారందరికీ కూడా ఆయన తండ్రి అయి ఉన్నాడు. వాళ్ళందరికీ కూడా ఆయన దేవుడై ఉన్నాడు. ఆ రోజు ఆయన చనిపోయినప్పుడు, మరి చనిపోయిన తర్వాత ఆ యొక్క మరి ఆలయంలో ఉన్న తెర రెండుగా చీల్చబడి పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఎటువంటి మరి అడ్డు లేడు. ఆయన అడ్డుగా ఉండి నిలబడ్డాడు కనుక మనము ఒక విమెన్గా లేకపోతే ఒక మెన్గా we can go and serve Lord. ఆయన ఒక డిప్లారర్గా ఉండి, డిప్లారర్ అనే వర్డ్కి అర్థం ఏంటంటే టు కన్సిడర్ అన్ఫార్చునేట్స్. ఎవరైతే యోగ్యత లేదనుకుంటున్నారో వారికి యోగ్యులుగా చేయడానికి యేసు ప్రభువారు ఆ యొక్క సిలువలో ఆయన మరణించారు. ఆ యొక్క సిలువలో పాదాలకు ఆ యొక్క మేకును కొట్టిపించుకున్నాడు. ఒకసారి ఆలోచిద్దాం, నాకు వద్దు అని దూరంగా పారిపోయి నాకు వేరే మరణం మీద దేవుడు అడగొచ్చు కదండి, ఎందుకు అడగలేదు? Why didn't ask అంటే ఆయనకు తెలుసు, ఆయన వెళ్ళే మార్గం ఆయనకు తెలుసు. ప్రార్థించే ప్రతి వ్యక్తికి దేవుడు అన్ని బయలుపరుస్తూ ఉంటాడు. యేసు క్రీస్తు వారికి కూడా ఇవన్నీ కూడా బయలుపరచబడ్డాయి. ఆయనకు తెలుసు ఏది ఆయన అనుభవించాలో, ఎటువంటి శ్రమ పొందాలో. కానీ ఆ రోజు ఆయన విడిచిపెట్టలేదండి. ఎందుకంటే ఆయన హృదయములో, ఆయన మనస్సులో మనమున్నాం. ఆ రక్తము చిందించాడు కనుకే ఆయనంట మరి రానున్న కాలం అందరికీ లేవ్యకాండం 3:8 చూసినట్లయితే అక్కడ గొర్రెపిల్ల రక్తము ఆ బలిపీఠము ఉన్న నాలుగు వైపులా ప్రోక్షింపబడుతుంది. ఎందుకంటే అలా ప్రోక్షిస్తేనే కానీ శుద్ధీకరింపబడదు. ఆ శుద్ధీకరణ ఎందుకంటే మనల్ని క్లెన్స్ చేయడానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి. ఈ మూడు మేకులు కూడా మనల్ని పరిశుద్ధపరచడానికి, క్రమంలో ఉంచడానికి, మన యొక్క జీవితాన్ని మార్చడానికి, మన యొక్క జీవితాలు ఆయనకు దగ్గరగా జీవించడానికి. మరి ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే, జనములను కొట్టుటకై ఆయన నోటి నుండి వాడిగల ఖడ్గము బయలు వెడలుచున్నది. ఆయన ఇనుప దండముతో వారిని ఏలును. ఆయన సర్వాధికారియగు దేవుని తక్షణమైన ఉగ్రతను మద్యపు త్రొట్టి త్రొక్కెను. ఇక్కడ వైన్ ప్రెస్ని ఆయన త్రొక్కాడని ఎందుకు తెలుసా? ఆయన్ని కూడా అలాగే నలగగొట్టబడ్డాడు. ఆయన అలాగే ఆయన రక్తం అలా చిందింపబడింది కనుక ఎవరైతే అవిధేయులుగా ఉన్నారో, ఎవరైతే పాపులుగా ఆయన అంగీకరించి వారు ఉన్నారో వాళ్ళని కూడా ఆయనకు అధికారం ఇవ్వబడింది. ఏం తెలుసా? వారిని కూడా నువ్వు రక్తం చిందించావు కదా, అలాగే అందుకనే నీకు అధికారం ఇవ్వ. మనం అయితే దేని గురించి అయితే కృంగిపోయామో, ఎక్కడైతే అంచబడ్డామో దేవుడు అక్కడనే మన అధికారులుగా చేస్తాడనడానికి రుజువు ఏంటంటే, మరి రానున్న కాలంలో దేవుని యొక్క రాకడలో యేసు ప్రభువారు ఇలా రాబోతున్నాడు. తెల్లటి గుర్రంపై ఆయన గొప్ప విజయుడుగా, జయుడుగా వస్తాడు. వచ్చినప్పుడు ఆయన శిక్ష ఇలా ఉంటుందని చెప్తా ఉన్నాడు. ఏంటంటే ఆయనంట ఉగ్రతను మద్యపు త్రొట్టిని త్రొక్కున, ఆ ఉగ్రతను వారిపై ప్రోక్షించడానికి అధికారం ఆయనకే ఉందంట. దేవుడు ఎంత ప్రేమ గలవాడో అంత రోషము కలిగి గోధుమ సింహంలో రెండోసారి రాబోతున్నాడు. కనుక ఆయన సిలువ యొక్క దినములను జ్ఞాపకం చేసుకున్న కాలంలో కూడా ఆయన ఏమై ఉన్నాడో మనం ధ్యానించాలి. ఆయన ఏమై ఉన్నాడో మనం అర్థం చేసుకోవాలి. ఆ మూడు మేకుల సాదృశ్యం ఏంటంటే, మొదటిగా మన యొక్క అవిధేయతను విధేయతగా మార్చడానికి, మన యొక్క అక్రమమైన జీవితాన్ని క్రమంలో పెట్టడానికి, మనం డిసిప్లైన్ చేయడానికి. మూడవదిగా ఒక డిప్లారర్గా ఆయన రాబోతున్నాడు. మన యొక్క అన్వర్దీనెస్ని వర్దీఫుల్గా మనల్ని చేయడానికి, మనం ఏదైతే మరి పొందుకోలేమనుకుంటున్నామో అవన్నీ మనకి ఇవ్వడానికి దేవుడు మన కొరకు యూదులను మరి అన్యులను వేరుగా చూస్తే అప్పుడు దేవుడు మరణించి మనందరం కూడా ఏక శరీరంలో ఆయన కుమారులుగా కుమార్తెలుగా మనము అవ్వడానికి ఆయన గొప్ప ఆధిక్యతను మనకిచ్చున్నాడు. ఈరోజు మనం అవిధేయులుగా ఉన్నామేమో, పౌలు గారిలాగా దేవుణ్ణి తెలుసుకోకుండా మరి ధర్మశాస్త్రమే తెలుసుకున్న వారుగా ఉన్నామేమో, కానీ ఆ ధర్మశాస్త్రాన్ని చేసేవారుగా మనం ఉండాలి. ఆ యొక్క బైబిల్ని మనము జీవించేవారుగా మనం ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఈ యొక్క శ్రమల దినాలలో మాత్రమే కాదండి, దయచేసి మీరు దేవుని శ్రమలు, దేవుని యొక్క ఆ యొక్క మరణానుభవము ప్రతి నిత్యము మనం ఎప్పుడైతే మన మైండ్లో ఉంటుందో, యవ్వనులైన, స్త్రీలైన, పురుషులైన ఎవరైనా వింటున్నారో మరి వారందరికీ దేవుడు చెప్తా ఉన్నాడు ఏంటంటే, every single day if you had ఆయన మనసులో మనం ఉన్నట్టు ఆయన కూడా మన మనసులో ఉంటే మనం పాపము చేయలేము, అవిధేయులుగా ఉండలేము, దేవునికి దూరంగా మనము ఉండలేము. బైబిల్లో ఉంటుంది, దూరమైన వారు నా దగ్గరికి రండి, మీ యొక్క హృదయములను ఎలా చీల్చుకోండి, బట్టలు చింపుకోండి, అప్పుడు నా దగ్గరికి వస్తే నేను తిరిగి మీ యొక్క జీవితాన్ని సరిచేస్తాను. ఈరోజు దేవుడు ఆ యొక్క మేకుల ద్వారా మరి చెప్తా ఉన్నాడు, ఆ మేకుల యొక్క సాదృశ్యంలో చెప్తా ఉన్నాడు ఏంటంటే, నువ్వు ఇంకా దేవునికి అవిధేయులుగా ఉంటున్నావా? ఇంకా నీ లైఫ్ని సరి చేసుకోవట్లేదా?
ఇంకా నేను ఏ యోగ్యత లేని దాన్నని నువ్వు సెల్ఫ్ పిటిలో ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, లేదు, you had a great God, you had a wonderful healer. కనుక మరి దేవుడిచ్చిన ఈ యొక్క మంచి అవకాశంలో మన యొక్క జీవితాలని తిరిగి దేవునికి మనము సమర్పించుకుందాం. ఆయన యొక్క శ్రమ అనుభవములో ఆ యొక్క పాలివారిగా మనం అవ్వాలని ఈ యొక్క మంచి సమయాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించి దేవుని స్తుతిస్తూ, శ్రమలు కృంగదీసిన బ్రతుకు వంగిపోయిన, శ్రమలు కృంగదీసిన బ్రతుకు వంగిపోయిన, నీవుంటే చాలు గెలుపు నాకుందని తెలుసుకొంటిని, నీవుంటే చాలు గెలుపు నాకుందని తెలుసుకొంటిని. నిన్ను చూడగానే మారిన మనసు, ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. నిన్ను చూడగానే మారిన మనసు, ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. కన్న తల్లి మరచిన నన్ను మరువనంటివే, కన్న తల్లి మరచిన నన్ను మరువనంటివే, నీ ప్రేమ నుండి నన్ను ఏది వేరు చేయలేదు, నీ ప్రేమ నుండి నన్ను ఏది వేరు చేయలేదు. నిన్ను చూడగానే మారిన మనసు, ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. శ్రమలు ఎందుకంటిని బ్రతుకు వ్యర్థమంటిని, శ్రమలు ఎందుకంటిని బ్రతుకు వ్యర్థమంటిని, నీ ప్రేమలోనే తెలిసే శ్రమకు కూడా అర్థముందని, నీ ప్రేమలోనే తెలిసే శ్రమకు కూడా అర్థముందని. నిన్ను చూడగానే మారిన మనసు, ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. నీవే మార్గము, నీవే సత్యము, నీవే మార్గము నిత్య జీవము. నిన్ను చూడగానే మారిన మనసు, ఎన్న తరమా ఓ సిలువలోని యేసు. ఎన్న తరమా ఓ సిలువలోని యేసు.
పరలోకమందున్న మా తండ్రి, నీకు వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఇప్పటిదాకా నాయన నీ యొక్క మరణమును గురించి, నీ యొక్క సిలువలో నువ్వు అనుభవించిన ఆ యొక్క శ్రమలను గురించి మరి నువ్వు మాట్లాడిన దేవుడవు నాయనా. మా యొక్క ప్రతి అవిధేయతను కొట్టివేయండి నాయనా. ఇదిగో ప్రభా, నీకు ఇష్టలుగా నీ యొక్క మాటకు లోబడి ప్రభా నీకు ఇష్టమైన అర్పణ మా యొక్క విధేయతే అన్నావు కదా ప్రభా. బలి అర్పించడం కంటే కూడా నాయనా నీ మాట వింటే శ్రేష్టం అన్నావు కదా ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా, దయచేసి మా అవిధేయతను కొట్టివేయండి. ఏ ఏ ప్రాంతాలలో, ఏ ఏరియాస్ ఆఫ్ my లైఫ్లో నైనా నీకు అయిష్టంగా చేస్తున్న దయతో క్షమించండి. ఇంకా సరి చేసుకోలేని బ్రతుకులు, జీవితాలు ప్రభా, క్రమం లేని బ్రతుకులు మా యొక్క లైఫ్లో, మా యొక్క తండ్రి అక్రమమైన జీవితాలను మార్చివేయండి ప్రభా. మమ్మల్ని డిసిప్లిన్ చేయడానికి అనుభవిస్తున్న, అనుగ్రహిస్తున్న, అనుమతిస్తున్న ఆ యొక్క శ్రమలను బట్టి, అవమానాలను బట్టి, భయంకరమైన ఈ వేదనలు బట్టి నీకు వందనాలు తండ్రి. విజయం మాత్రము నువ్వు మాకే ఇచ్చే దేవుడు అయి ఉన్నావు తండ్రి. అంతములో గొప్ప విజయం ఇచ్చే తండ్రి అయి ఉన్నావు తండ్రి, నీకు వందనాలు అయ్యా. నీకంటూ అసాధ్యమైంది ఏదీ లేదు కనుక నీకు వందనాలు నాయనా. మొదటిగా నిన్ను ప్రేమించేవారిగా, నీ ప్రేమను ఇతరులకు పంచేవారిగా మమ్మల్ని చేయండి పరిశుద్ధాత్మదేవ. అయ్యా నీ యొక్క గొప్ప ప్రేమను, గొప్ప నాయన దయను మాపై ఉంచినందుకు నీకు వందనాలు నా. నీకు తండ్రి నీ యొక్క దయ జీవితాంతము, జీవిత కాలము మాపై నిలిచి ఉంటుంది కదా ప్రభా. దయచేసి నాయనా మా యొక్క పాపాలను, మా యొక్క అతిక్రమాలను బట్టి ప్రభా నువ్వు మరణించినందుకు నీకు వందనాలు. దయతో మేము ఎక్కడైతే నీకు ఇష్టము లేకుండా తండ్రి ఉన్నామో ఆ యొక్క ఏరియాస్ని మీరు మార్చండి. ఈ సమయంలో మీరు ప్రతి వింటున్న ప్రతి బిడ్డ హృదయాన్ని మీరు తాకండి నాయన. ఇంకా రక్షణ పొందలేని బిడ్డలందరూ వారందరికీ రక్షణ మార్గం నిశ్చయముగా అనుగ్రహించండి యేసు నామములో నాయనా. గొప్ప వారిగా వాళ్ళని చేయండి. నీ ప్రేమ ఎంత గొప్పదో నైనా, నీలో ఉంటే ఎంత గొప్పవారిగా నువ్వు మమ్మల్ని చూస్తావో నైనా, మనుషులు చూసినట్టు కాదు కానీ ప్రభా నువ్వు మమ్మల్ని ఎలా ప్రేమిస్తున్నావో తండ్రి, అటువంటి ప్రేమను తండ్రి ఎవ్వరు మాకు ఇవ్వలేరు. కానీ ప్రభా నీ ప్రేమను బట్టి వందనాలు, నీ కృప కనికరాన్ని బట్టి వందనాలు యేసయ్యా. తండ్రి ఈ యొక్క సమయములో తండ్రి యోగ్యత లేని మాకు ప్రభా యోగ్యులుగా చేయడానికి, తన ఏ స్టేటస్ లేని వారికి నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా ఇచ్చిన ఈ యొక్క గొప్ప తండ్రి ఒక స్టేటస్ని బట్టి నీకు వందనాలు. నీ కుమారులు గొప్ప భాగ్యము ప్రభా నైనా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మా కోసము నాయనా భయంకరమైన శ్రమలు, భయంకరమైన వేదన నాయన, ఆ నొప్పులను ప్రభా నువ్వు భరించావు, అవమానాన్ని భరించావు, మోయలేని భారమైన సిలువను మా కోసం మోచావు. ఎందుకంటే మా యొక్క పాపపు భారాన్ని ప్రభా మేము మోయకుండా నీ వైపు వేయడానికి కృప చూపించినందుకు నీకు వందనాలు అయ్యా. రక్షణ పొంది నీకు దూరమైన ఒకసారి దర్శించండి, వారి జీవితాలను మీరు మార్చివేయండి. పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే మీరు వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయాన్ని, మనస్సును తాకమని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో గొప్ప విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. నువ్వు పొందిన ప్రభా దెబ్బ తండ్రి, నువ్వు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత అన్నావు కదా, నిశ్చయముగా హీలింగ్ ఇప్పుడే అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. ఎవరు ఏ రోగాలతో, ఏ బాధలతో, ఏ మానసిక రుగ్మతతో ఉన్నారో వారందరినీ హీల్ చేయండి ఏసు నామంలో. ఫిజికలీ తండ్రి, స్పిరిచువలీ, ఇమోషనలీ ప్రభా, మెంటల్ హీలింగ్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి దుష్టుని కార్యాన్ని కాల్చివేస్తున్నాను ఏసునామానికి వందనాలు, స్తోత్రాలు. నాయన, మాకు ఇచ్చిన గొప్ప అర్హతకై, గొప్ప ప్రభా వ్యక్తులుగా మార్చినందుకు, ఈ యొక్క సమయంలో తిరిగి మమ్మల్ని నీ యొక్క ప్రోక్షణ కింద ఉంచినందుకు నీకు వందనాలు. నీ రక్త నిబంధన తండ్రి, నీ రక్త నిబంధన కింద మమ్మల్ని ఉంచినందుకు నీకు వందనాలు. ప్రభా, నీ కుమార్తెలుగా, నీ కుమారులుగా చేసుకున్నందుకు నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవ, ఇప్పుడే ప్రతి బిడ్డను మీరు తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, గొప్ప అద్భుతాలు జరిగించమని యేసుక్రీస్తు అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.